Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేసి, షేర్ చేసి, మర్చిపోకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. I love you బావా పార్ట్ 59. తనని హక్ చేసుకున్నట్టు, కిస్ చేసినట్టు డ్రీమ్ వేసుకున్నాడు విశ్వ. ఉన్నట్టుండి విశ్వకి స్టూడెంట్స్ అరుస్తూ ఉండడంతో స్పృహలోకి వచ్చి తనని తాను సర్దుకొని ఉఫ్ అని భారంగా శ్వాసను వదిలాడు. అప్పుడు అప్పటిదాకా తన ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్ని మార్చేసి స్వేచ్ఛ వైపు కోపంగా చూస్తూ, హే లూజ్, కాలేజీకి ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో నీకు తెలియదా నీకు అని అన్నాడు. అప్పటిదాకా పాప మనోడికి లైన్ వేస్తూ కూర్చుంది. దాంతో విశ్వ లూజ్ అనగానే నన్ను లూజ్ అన్నాడు అంటూ మనసులో బాధగా అనిపించింది. కానీ అనింది మా బావగారు కదా అని సర్దుకుంది. ముందే విశ్వ ఏమన్నా పెద్దగా పట్టించుకునేది కాదు స్వేచ్ఛ. పైగా తనకు ఇంకా ఇప్పుడు తనకు బావవుతాడు. ఆ విషయం తెలిసి కూడా తను ఎలా ఫీల్ అవ్వగలదు? అందుకే విశ్వ మాటలను పెద్దగా పట్టించుకోలేదు. కానీ పాప విశ్వ గురించే చాలా తక్కువ అనుకుంటుంది. బాబుకి కోపం వస్తే ఒక పీక్స్లో ఉంటుందని తెలియదు. మరి విశ్వ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా గమనించాడు. అప్పుడు తన వెనుక ఉన్న అబ్బాయిలు కొంతమంది స్వేచ్ఛను గుచ్చి గుచ్చి చూడటం, తన గురించి ఏదో మాట్లాడుకోవడం అస్సలు నచ్చలేదు విశ్వకి ఆ క్షణం. విశ్వకి అందుకే అంత కోపం వచ్చి అరిచాడు. ఆ తర్వాత ఎవరికో మెసేజ్ పెట్టి మళ్ళీ స్వేచ్ఛ వైపు చూస్తూ, కొంచెం అయినా సెన్స్ ఉండాలి, కాలేజీకి వచ్చేటప్పుడు ఎలాంటి బట్టలు వేసుకోవాలో, ఎలా ఉండాలి అని తెలిసి ఉండాలి కదా. అలా అందరి ముందు తిట్టడం మొదలుపెట్టాడు విశ్వ. స్వేచ్ఛ బాగానే చదువుతుంది, కానీ విశ్వ కావాల్సిందే నీలాంటి చదువురాని ముద్దులకు ఇలా మేకప్లు వేసుకోవటం, అబ్బాయిల్ని వెంట తిప్పుకోవడం ఇష్టం కదా, వెంట తిరగడం, నువ్వు నీ కోతి వేషాలు వెయ్యడం, ఇదేనా నువ్వు కాలేజీకి వచ్చి చేసే పని అంటూ అసలు నిన్నటి నుంచి విశ్వకి పిచ్చెక్కినట్టు ఉంది. ఎందుకంటే తన లైఫ్లో కొన్ని విషయాలు జరిగాయి, విశ్వకి ఆ విషయం తెలియలేదు.
అన్నీ అని ఆ కోపాన్ని అంతటినీ కావాల్సిందే ఏదో ఒకటి వాగి స్వేచ్ఛను బాధ పెట్టేశాడు. స్వేచ్ఛ కన్నీళ్లను తుడుచుకుంటూ లేచి నిలబడింది. తను చెప్పాలి అనుకుంది ఈరోజు తన బర్త్డే అని. కానీ విశ్వ చెప్పే అవకాశం ఇవ్వలేదు ఆమెకు. అప్పుడే ఆ క్లాస్ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి విశ్వ సార్ అంది. విశ్వ ఆ అమ్మాయి వైపు చూస్తూ చూస్తూ ఉంటే ఆ అమ్మాయి ఒక కవర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విశ్వ స్వేచ్ఛ ఏడుస్తూ ఉంటే ఇంకా ఇక్కడే ఉన్నావా, వాళ్ళ క్లాస్ డిస్టర్బ్ అవుతుంది, ముందు నువ్వు బయటికెళ్ళు అంటూ గట్టిగా అరిచేశాడు విశ్వ. దాంతో స్వేచ్ఛ భయపడిపోయి బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. స్వేచ్ఛ ఫ్రెండ్స్ ఏంటి ఎప్పుడూ లేనిది విశ్వసార్ ఇంత కోపడ్డాడు అని బాధపడ్డారు. స్వేచ్ఛ అంటే పడని వాళ్ళు దీనికి ఇలాగే కావాలే అని అనుకున్నారు. స్వేచ్ఛ ఏడుస్తూ క్లాస్ బయటికి వచ్చి వాష్రూమ్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వెళ్ళి అద్దంలో తన మొహం చూసుకుంటూ, నిజంగానే నిజంగానే మీకు మీ కళ్ళకు అంత దిగజారిపోయిన అమ్మాయిలా కనిపిస్తున్నానా విశ్వసార్? విశ్వసార్కి ఇలాంటి ఒపీనియన్ ఉందా నా మీద అని ఎప్పుడూ లేనిది తన కంట్లో కన్నీళ్లు కారిపోతున్నాయి. విశ్వ, ఈ టైంలో నక్షత్ర కానీ విక్రమ్ కానీ వాళ్ళిద్దరికీ ఈ విషయం తెలియాలి, నీకుంది. అలా ఎంతసేపు ఏడుస్తుందో తనకే తెలియకుండా ఏడుస్తూ ఉంది. అప్పుడే కొంతమంది అమ్మాయిలు రెస్ట్ రూమ్లోకి వచ్చి తన వైపు వింతగా చూస్తూ ఉంటే తనకి ఇబ్బందిగా అనిపించింది. ఆ క్షణం తన మొహం కడుక్కొని ఇంకా కాలేజ్లో ఉండాలి అనిపించక ఇంటికి వెళ్ళిపోదాం అని డిసైడ్ అయ్యి బయటికి వచ్చింది. కానీ తన బ్యాగ్ క్లాస్ రూమ్లోనే ఉంది అనే విషయం గుర్తు రాగానే కోపంగా, స్వేచ్ఛ నువ్వు ఎవరి కోసం మారద్దు, వెళ్ళు, వెళ్ళి ధైర్యంగా వెళ్ళి నీ బ్యాగ్ తెచ్చుకో. నీ బ్యాగ్ ఈసారి ఆ తాడి చెట్టును నిన్ను ఏదైనా అంటే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేయాలి అని డిసైడ్ అయ్యింది ఆ క్షణం. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు ఈ ఎపిసోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. Bye bye.